బండి నడిపేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. తలకు హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. స్పీడ్గా పోవద్దు. పిల్లలు బండ్ల మీద ఉన్నప్పుడైతే మరీ మెల్లగా పోవాలి. అస్వంటప్పుడే ఏం ప్రమాదాలు జరిగాయి. లేదంటే ఎప్పుడేమవుతుందో ఎవ్వలం చెప్పలేం. కానీ అదే గిడో బద్మాష్ గాడు ఎట్లా బండి నడుపుతుండో చూడుండ్రి. ఓస్ని పాపం పాడుగాను, వీని తాడదెంప వీని తలపండు వల్గా బండిని అట్లా నడుపుతాడో. అగో చూడుండ్రి, ముంగటి చిన్న పిల్లగాన్ని కూసుండబెట్టుకున్నాడు. వీడేందో లేనిపోని కథలు పడుతున్నాడు. లేసి లేసి నడుపుతున్నాడు, ఇటు దింపుతున్నాడు, అటు దింపుతున్నాడు. అయ్యో కొల్లాగా అడ్డం వస్తున్నది, అడ్డం వస్తున్నది. అగో చూడుండ్రి, వీని బల్పు పాడుగాను ఎట్లా కట్లు కొడుతున్నాడో. అది కూడా హైవే రోడ్డు, చాలానే వెహికల్స్ పోతున్నాయి. పడ్డడా అంటే పానలు పోతాయి. సరే వీని పానానికి వీడు పోతుండా అంటే ముంగటో చిన్న పిల్లగాన్ని కూసుండబెట్టుకున్నాడు. ఇక వీణ్ణేమనాలే? ఏదన్నా టక్కరైతే ఏంది పరిస్థితి? టక్కర కాకున్నా వీడిట్లా కట్లు కొడుతుంటే ముంగటున్న పిల్లగాడు పడిపోడా? ఇదేం పిచ్చో ఇదేం ఆనందమో. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలా. ఇప్పుడు వీడియో వైరల్ అవుడుతోనే ఇసువంటోళ్లకు బ్రేక్ లేసి మరీ గట్టిగా బుద్ధి చెప్పాలని అందరూ అంటారు. ఇక పోలీసులే మూకోరు గాని ఇదేం కథలు, దినాం చెప్తానే ఉన్నాం ఇట్లా బండ్లు నడపకుండ్రి, పానల మీదికి తెచ్చుకోకుండ్రి అని. అయినా వినకపోతే ఎవలేం చేస్తారిగా, వాళ్ళ పానలకు వాళ్ళే పోతారు.